తీర్చిదిద్దడం జరుగుతుంది అని. అలా చూసుకోవాలి అంటే డబ్బులు ఒక్కటి ఉంటే సరిపోతుందా? తెలివితేటలు ఆ అబ్బాయి కానీ అమ్మాయి కానీ దేనికి ఉపయోగిస్తారు? అప్పుడు వాల్యూ బేస్డ్ ఎడ్యుకేషన్ అంటాం. సో మనం చదువు అవచ్చు, కానీ మంచి సిటిజన్ అయితే మాత్రం అవ్వం. అలానే దీనితో పాటుగా మనకి పిల్లలకి మన డిస్ట్రిక్ట్ జడ్జ్ మేడం గారికి, అలానే ఇప్పుడు అడిషనల్ ఎస్పీ గారికి, అట్లానే DO గారికి, SMC chairperson and members, SP గారికి, సో అందరికీ కూడా నమస్కారం. పేరెంట్స్ అందరికీ కూడా శుభాకాంక్షలు. రాష్ట్రం అంతా కూడా పండగ టీచర్స్ మీటింగ్ అనేది చేస్తున్నాం. సో ఇది మీ అందరినీ ఒక దగ్గరికి సమావేశపరచాలి అనడానికి ఒక పెద్ద లక్ష్యమే ఉంది. ఆ లక్ష్యం ఏంటంటే మీ పిల్లల గురించి మీకు పూర్తిగా తెలియాలి. సో ఇప్పుడున్న ప్రపంచంలో పేరెంట్స్ చాలా బిజీ. ఈ వీక్నెసెస్ ఏంటి అనేది మీకు అంత బాగా తెలియట్లేదు. అది అంతా మీకు తెలియాలి అనే ఉద్దేశంతో ఈరోజు మనం ఈ మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. రెండో విషయం, పిల్లల్ని ఇలాంటి వాతావరణంలో ఆఫీసర్స్ వాళ్ళు అందరూ రావడం, చదువుకోవడానికి వాళ్ళకి అవకాశాలు అందిపుచ్చుకుంటారు. ఉద్దేశం ఏంటి అంటే మనకి స్కూల్లో చాలా సౌకర్యాలు మనం కల్చర్ పరంగా కానీ అకాడమిక్ పరంగా కానీ ఈ స్కూల్ని మనం ఎలా బాగుపరచుకోవాలి, మీ ఫీడ్బ్యాక్, మీ ఇన్పుట్స్ అవన్నీ కూడా మనం ఒక యాన్యువల్ యాక్షన్ ప్లాన్ అనేది వేసుకోవడం జరుగుతుంది. అకాడమిక్గా ఏం చేస్తే బాగుంటుంది పిల్లల కోసం, టీచర్స్ మరి ముఖ్యంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ పరంగా.
తెలియజేస్తున్నామండి. ఈ మెగా పేరెంట్ మీటింగ్ సంబంధించి ఏ విషయాలైతే ఇక్కడ చర్చించబడతాయో అవన్నీ కూడా విద్యార్థులకు వ్యక్తిగతంగా మీ విద్యార్థుల యొక్క ప్రగతి ఏ విధంగా ఉంటుంది.
ఈ ప్రోగ్రామ్ని ఇంత సక్సెస్ఫుల్గా స్టార్ట్ చేసి ఒక మంచి ఉద్దేశంతో ఇంప్లిమెంట్ చేసే విధానాన్ని ఫాలో అప్ చేసుకోవడానికి ఏర్పాటు చేసిన ఈ ప్రోగ్రామ్ ఏర్పాటు చేసినందుకు డిస్ట్రిక్ట్ అఫీషియల్స్కి, డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారికి, అందరికీ కూడా అభినందనలు. మెయిన్ టీచర్కి, టీచర్ స్టూడెంట్కి ఈ ట్రయాంగిల్ షేప్లో బాండింగ్ అనేది డెవలప్ చేయడానికి, వాళ్ళ మధ్యన కమ్యూనికేషన్ గ్యాప్ అనేది లేకుండా వాళ్ళు స్కూల్కి వచ్చిన తర్వాత ఎలా పార్టిసిపేట్ చేస్తున్నారు, ఏ విధంగా ఉన్నారు, not only studies కాకుండా మిగతా కల్చరల్ యాక్టివిటీస్లో కానీ అన్నింటిలో కూడా పార్టిసిపేట్ చేసే విధంగా ఉండాలని చెప్పి వచ్చి మంచిగా మంచి వాతావరణంలో, అంటే మనకి సెలబ్రేట్ చేసుకునే రిలీజియస్ ఫెస్టివల్సే కాకుండా హిందూస్కి, క్రిస్టియన్స్, ముస్లిమ్స్ అలా రిలీజియస్ ఫెస్టివల్సే కాకుండా ఇలాంటి సందర్భాల్లో కూడా వస్తే ఇది నిజంగా ఈరోజు ఒక ఫెస్టివల్ అట్మాస్ఫియర్నే చూపిస్తుంది, ఇండికేట్ చేస్తుంది.
నేను ఇంతకుముందు కూడా లాస్ట్ టైం వెళ్ళినప్పుడు చిల్డ్రన్స్ డేకి చెప్పాను. నేను కూడా గవర్నమెంట్ స్కూల్లోనే చదివాను. 10th వరకు గవర్నమెంట్ స్కూల్లోనే చదివాను. గవర్నమెంట్ స్కూల్లో చదివిన వాళ్ళకి అంటే కమ్యూనికేషన్ స్కిల్స్ కానీ అవి ఉండవు అనుకునే అపోహ ఉంచుకోవద్దు. గవర్నమెంట్ స్కూల్లో చదివినా మనకి గనక ఆ పట్టుదల ఉండి ఆ ఒక ఎయిమ్ అనేది ఉంటే డెఫినెట్గా వాళ్ళు సక్సీడ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇక్కడికి వచ్చిన పేరెంట్స్ అందరూ కూడా కాన్వెంట్లో చేర్పించలేకపోయాము, ఇంగ్లీష్ మీడియమా, ఇక్కడ కూడా ఇంగ్లీష్ మీడియం పెట్టారు, ఇప్పుడు చదివించలేకపోతున్నాము, కాన్వెంట్ ఫీజులు కట్టుకోలేకపోతున్నాము, గవర్నమెంట్ స్కూల్స్లో జాయిన్ చేస్తున్నాము అని అన్నారు. స్కూల్స్ టీచర్స్ కూడా ఇప్పుడు చాలా రెస్పాన్సిబిలిటీ తీసుకుని వాళ్ళు పిల్లల్ని ఎడ్యుకేట్ చేయడం జరుగుతుంది. అలాగే గవర్నమెంట్ అయితే లేదంటే ఏ డిపార్ట్మెంట్ వాళ్ళు స్కూల్స్కి సరిపడా ఫెసిలిటీస్ అంటే యూనిఫామ్స్, షూస్ దగ్గర నుండి వాళ్ళకి కావాల్సిన మనకి క్లాస్ రూమ్లో ఉపయోగించుకునే పరికరాల దగ్గర నుండి అన్నీ కూడా సప్లై చేసి, మనది ఏంటంటే మన దేశము ఎడ్యుకేషన్ ఫ్రీగా, మనకి ఎడ్యుకేషన్ అనేది ఫండమెంటల్ రైట్ కూడా రాజ్యాంగంలో కూడా ప్రాథమిక హక్కు కిందే ఉంది. 14 సంవత్సరాల పిల్లలు ఎట్టి పరిస్థితుల్లోనూ చదువుకొని తీరాలి, వాళ్ళని పనికి పంపించకూడదు. అలాగే బాల్య వివాహాలు అనేది కూడా వ్యతిరేకత, బాల్య వివాహాలు లాంటివి కూడా చేయకూడదు. రాజమండ్రి లాంటి నగరం అంటే చాలా అభివృద్ధి చెందిన నగరము. ఇక్కడ ఉన్న మీ అందరూ కూడా ఇక్కడ ఉండడం కూడా మీ అందరూ అదృష్టం. ఇంత మంచి సిటీలో మీ పిల్లలు పెరగడం, మీరు పెరగడం, అన్ని రకంగా ఆధ్యాత్మికంగా కానీ అన్ని రకాలుగా ఎంతో డెవలప్ అయిన సిటీ ఇది. మేము అందరం ఎక్కడి నుండో ఇక్కడికి జాబ్స్ చేయడానికి వచ్చాము, చేస్తూ కూడా ఎంజాయ్ చేస్తున్నాం మీ సిటీని. మీ పిల్లలకి మంచి భవిష్యత్తును అందించండి. అలాగే టీచర్స్కి మీకు ఏదైనా డౌట్స్ కానీ, మీ పిల్లలు ఎక్కడైనా లాగింగ్ కానీ సరిగా వినపడుతున్నారా అనేది ఉంటే వెంటనే వచ్చి టీచర్స్ని అప్రోచ్ అవ్వండి. వాళ్ళని కొంచెం డెవలప్ అయ్యే విధంగా మీరు ఏ సలహాలు ఇవ్వగలరో అవి ఇవ్వండి. ఇలాంటి ప్రోగ్రామ్స్ మరిన్ని మేడం కానీ ఎస్పీ గారు కానీ కండక్ట్ చేసి చక్కగా ప్రజలకి ఉపయోగపడేవి, స్టూడెంట్స్కి ఉపయోగపడేవి చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారిని కార్యక్రమం చేసినందుకు అభినందిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు.
సో దానికి మనం గవర్నమెంట్ దగ్గర ఉన్న అవైలబుల్ స్కీమ్స్ ఏంటి?
ఇంటర్ చదివి ఉండొచ్చు, డిగ్రీ పాస్ అయి ఉండొచ్చు, ఫెయిల్ అయి ఉండొచ్చు, కానీ ఇక్కడ అందరూ బీఈడి రూపాయలు ఖర్చు పెడుతున్నాం. అది కూడా మనం గమనించి గవర్నమెంట్ స్కూల్స్ని ఉపయోగించుకోవాలని కూడా.
ధన్యవాదాలు సార్. అలాగే.
ఇన్ రాంగ్ మీన్స్ లో ఉపయోగిస్తారు. సో మనకి ఎప్పుడు కూడా మనం ఎడ్యుకేషన్ గురించి మాట్లాడుకునేటప్పుడు వాల్యూ బేస్డ్ ఎడ్యుకేషన్ అంటాం. సో మనం చదువు మంచి చేయడానికి ఉపయోగపడాలి. సో పిల్లల ప్రవర్తన ఎలా ఉండాలి, పిల్లల్లో చిన్నప్పటి నుంచి వాల్యూస్ని ఎలా ఇన్కల్కేట్ చేయాలి. ఇంతకుముందు ఎస్పీ గారు మాట్లాడుతూ మీకు ఒకటి చాలా చక్కగా చెప్పారు. మీరు ముసలి వాళ్ళు అయ్యాక మీ పిల్లలు మిమ్మల్ని చక్కగా చూసుకునేటట్టు తీర్చిదిద్దడం జరుగుతుంది అని. అలా చూసుకోవాలి అంటే డబ్బులు ఒక్కటి ఉంటే సరిపోతుందా?
ఏముండాలి? మీ మీద ప్రేమ ఉండాలి, మీ మీద అభిమానం ఉండాలి, గౌరవం ఉండాలి, కన్సర్న్ ఉండాలి. చాలా మీరు పెద్దవాళ్ళు అయ్యారు, మీరు కొన్ని కొన్ని తప్పులు చేస్తారు, అంటే క్షమించలేకపోవచ్చు. సో అలాంటి చిన్న చిన్న తప్పుల్ని వాటిని కూడా క్షమించే క్షమాగుణం ఉండాలి. మరీ ముఖ్యంగా మీ మీద బాధ్యత ఉండాలి. ఇవన్నీ మన అకాడమిక్ బుక్స్లో ఉంటాయా? ఉండవు. అవి మనం నేర్పించాలి పిల్లలకి. మీరు అలానే టీచర్స్ కలిపి అలా నేర్పిస్తేనే వాళ్ళు సమాజానికి ఉపయోగపడే ఒక మంచి పౌరుడుగా, పౌరురాలుగా వస్తారు. లేదా అంటే సర్టిఫికేట్స్, మార్క్స్తో వాళ్ళకి మంచి ఉద్యోగాలు, మంచి జీతము రావచ్చు, కానీ మంచి సిటిజన్ అయితే మాత్రం అవ్వరు. అలానే దీనితో పాటుగా మనకి పిల్లలకి కొన్ని ప్రలోభాలకి లోనవుతున్నారు, సమ్ డిస్ట్రాక్షన్స్. అది ఫస్ట్ మన ఇంట్లో మొబైల్తో స్టార్ట్ అవుతుంది. సో వాడు అల్లరి చేస్తున్నాడు కాబట్టి ఫస్ట్ మీరే మొబైల్ ఇస్తారు. అన్నం తినట్లేదు కాబట్టి చిన్నప్పుడు ఈ చిన్న బాబు ఉన్నాడు, అప్పటి నుంచే మొబైల్ ఇస్తారు. సో ఫస్ట్ వారికి కాన్సన్ట్రేషన్ వస్తుంది, దాని తర్వాత కలర్స్, సౌండ్కి అట్రాక్ట్ అవుతాడు, దాని తర్వాత దాన్ని స్టార్ట్ చేయడం, దాని మీదే తన టైం అంతా ఉంటుంది. మీరు ఒక్కసారి మీ ఇంట్లో ఉన్న అవైలబుల్ స్కీమ్స్ ఏంటి?
ఇంటర్ చదివి ఉండొచ్చు, డిగ్రీ పాస్ అయి ఉండొచ్చు, ఫెయిల్ అయి ఉండొచ్చు, కానీ ఇక్కడ అందరూ బీఈడి రూపాయలు ఖర్చు పెడుతున్నాం. అది కూడా మనం గమనించి గవర్నమెంట్ స్కూల్స్ని ఉపయోగించుకోవాలని కూడా.
ధన్యవాదాలు సార్.
పిల్లల చదువు గురించి అడుగుతూ ఉంటారు, తెలుసుకుని వెళ్ళిపోతూ ఉంటారు. బట్ ఎంతమంది పేరెంట్స్ వచ్చిన తర్వాత ఈ స్కూల్ గురించి కామన్గా జనరల్గా ఉండే ఆస్పెక్ట్స్ గురించి ఆలోచించడానికి, అలాగే మీ పిల్లల చదువు గురించి కామన్గా ఆలోచించడానికి ఇది ఒక మంచి వేదిక. కాబట్టి ఈ వేదికలో మీరందరూ కూడా మీ పిల్లలు ఎలా ఉండాలి, మీ పిల్లల భవిష్యత్తు ఎలా ఉండాలి, ఇలాంటివన్నీ కూడా మైన్యూట్గా చాలా కింది స్థాయికి వెళ్ళి తెలుసుకుని మీరు ఇక్కడ తెలియజేస్తే టీచర్లు దానికి అనుకూలంగా స్పందించి స్కూల్లో ఒక మంచి వాతావరణం ఏర్పడుతుంది. అలాగే పోలీస్ సైడ్ నుంచి ముఖ్యంగా మీ అందరికీ తెలుసు, మన సమాజంలో రోజు రోజుకి రెండు విషయాలు పెరుగుతున్నాయి. ఒకటి గంజాయి వాడకం, డ్రగ్స్, పిల్లలు క్రైమ్ అంటే ఏదైతే రోడ్డు మీద ఎవరైనా క్రైమ్ చేస్తుంటే దాని వైపు ఆకర్షితులు అవ్వడం ఇలాంటివి జరుగుతున్నాయి. అలాగే రెండోది, మైనర్ బాలికల పట్ల మంచిగా బిహేవ్ చేయట్లేదు అబ్బాయిలు. కాబట్టి ఈ రెండు విషయాలు తల్లిదండ్రులు జాగ్రత్త తీసుకోకపోతే, టీచర్లు జాగ్రత్త తీసుకోకపోతే ఇది ఇంకా సమాజాన్ని, భవిష్యత్ సమాజాన్ని మరింత ఇబ్బందికరమైన పరిస్థితిలో ఉంచే ఇది ఉంటుంది. కాబట్టి మీ అందరికి కూడా ఒకటే, మీ పిల్లలు ఏం చేస్తున్నారు, అబ్బాయిలు ఏం చేస్తున్నారు, బయటికి వెళ్తున్నారు, ఎక్కడెక్కడ తిరుగుతున్నారు, ఎలాంటి వారితో కలిసి తిరుగుతున్నారు, చదువు పేరుతో చెప్పి ఎక్కడికైనా వెళ్ళిపోతున్నారా? ఎందుకంటే మీరు ఆ కొద్ది సమయాన్ని కానీ మీరు అబ్జర్వ్ చేసుకోకపోతే ఒక 20 సంవత్సరాలు వచ్చిన తర్వాత అతను మట్టుకు అతనికి అన్ని తెలుస్తాయి, ఏది మంచి ఏది చెడు. ఇప్పుడు స్కూల్కి వచ్చే వయసులో ఏది మంచి ఏది చెడు అనేది చెప్పేది తల్లిదండ్రులు, ఉపాధ్యాయులే. కాబట్టి మీరు వారిని జాగ్రత్తగా చూసుకోగలిగితే వారికి ఉన్న జీవితం అంతా కూడా సక్రమంగా సాగుతుంది. కాబట్టి మీ అందరికీ చెప్పేది ఒకటే, మైనర్ బాలికలు ఎవరు ఉంటాయో వాళ్ళని మీ ఇళ్లలో ఉంటే వాళ్ళని అడిగి తెలుసుకోండి, వాళ్ళకి ఏమవుతుంది, స్కూల్లో ఏమవుతుంది, సమాజంలో ఏమవుతుంది, ట్యూషన్కి వెళ్తుంటే ఏమవుతుంది, ఎవరితో తిరుగుతున్నారు వారు, కలిసి వెళ్ళడం. అలాగే మీ ఇంట్లో అబ్బాయిలు ఉన్నా, మైనర్ అబ్బాయిలు ఉన్నా వారికి కూడా చెప్పండి, ఒరే ఆ అమ్మాయిలు కూడా రేపు నాలాగే తల్లి అవుతారు, లేకపోతే భార్య అవుతారు, వారితో మీరు మిస్బిహేవ్ చేయకండి అని చెప్పాలి. ఇది సమాజానికి చాలా అవసరం. స్త్రీల పట్ల, మైనర్ బాలికల పట్ల ఇప్పుడుండే భవిష్యత్ తరాల వారికి మనం మంచి చెప్పడం అనేది చాలా చాలా అవసరం. ఎందుకంటే రోజు మేము చూస్తుంటాం పోలీసులో చాలా ఎక్కువ కేసులు మేడం చూస్తుంటారు, చాలా ఎక్కువ ఇది జరుగుతుంది. కాబట్టి దీన్ని మనందరం కలిపి మన ఇళ్లలో బాగా చూసుకుంటే సమాజం కూడా బాగుంటుంది. అది మీరు చూసుకోకపోతే బాగుంటుంది. అలాగే డ్రగ్స్, ఒకసారి మైనర్ వయసులో కానీ డ్రగ్కి బానిస అయితే జీవితాంతం అది వెంటాడుతూనే ఉంటుంది. అతను ఎవరో తెలియదు, ఆ వీధిలో ఉంటాడు ఎవరో ఒక అతను మేజర్, ఈ పిల్లాడికి ఏదో పని చెప్పడానికి పిలుస్తాడు, అది గంజాయి అని కూడా తెలియదు ఆయనకి ఇచ్చి, ఇది గంజాయి అని కూడా తెలియని అబ్బాయికి అలవాటు చేస్తాడు. ఇదేదో బాగుంది మనకి చక్కర్లు వస్తున్నాయని రోజు అతని దగ్గరికి వెళ్తుంటాడు, అతను ఇతను వాడుకుంటాడు. కాబట్టి తల్లిదండ్రులు చాలా జాగ్రత్తగా మీరు మీ పిల్లలు ఏం చేస్తున్నారు అన్నది చూడాలి. అలాగే స్కూల్కి వచ్చిన తర్వాత ఏం చేస్తున్నారు అన్నది ఉపాధ్యాయులు చూడాలి. అలాగే ఉపాధ్యాయులతో మీరు మాట్లాడుతుండాలి, ఎలాంటి ప్రవర్తన మీ అబ్బాయి అమ్మాయి చేస్తున్నారు అన్నది టీచర్లకి చాలా బాగా తెలుస్తుంది. కాబట్టి ఈ విషయాలన్నీ చర్చించడానికి పోలీసులో ప్రతిపాదించినటువంటి ఈ రెండు అంశాలు కూడా మీరు ఉపాధ్యాయులతో చర్చించండి. ఈరోజు చివరి ఈ రోజు మన సమావేశం అంతా బయటికి వెళ్ళిన తర్వాత మీ పిల్లలు ప్రభుత్వ పాఠశాలలో ఉండడం వల్ల ఎంత మంచి విషయాలు జరుగుతున్నాయన్నవి మీరు దాని పట్ల తెలుసుకోగలుగుతారు. ప్రైవేట్ పాఠశాలలో 24 గంటలు మీకు మనీ మేకింగ్ ఇండస్ట్రీ, మీ అబ్బాయిని ఒక డబ్బు సంపాదించే మెషిన్ కింద తయారు చేస్తారు. ఇక్కడ విలువలతో మీరు రేపు తెల్లారి ముసలైపోతే మిమ్మల్ని చూసుకోగలిగేటటువంటి హృదయం ఉన్న పిల్లలు తయారవుతారు.
అలాంటి విద్యార్థుల్ని, భవిష్యత్ తరాల్ని తయారు చేసేటటువంటి ఉపాధ్యాయులు ప్రభుత్వ పాఠశాలలోనే ఉంటారు. ఎందుకంటే బాగా సెలెక్ట్ అయ్యి వస్తారు ఇక్కడికి, పరీక్షల ద్వారా సెలెక్ట్ అయ్యి ఇక్కడికి వచ్చి ఎంతో ఉన్నత చదువులు చదువుకొని వస్తారు. కాబట్టి ప్రభుత్వ పాఠశాలలో నైతిక విలువలతో కూడిన విద్యను అందిస్తారు. కాబట్టి మీ అందరూ కూడా పిల్లల్ని ఇక్కడ చదివించండి.